Thank you friends, Meta న్యూస్ని 100Kకి రీచ్ చేసినందుకు. ఇదంతా మీరిచ్చిన సపోర్ట్తోనే సాధ్యమైంది. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో నామినేటెడ్ పదవుల కోలాహలం మొదలైంది. గత వారం 20 కార్పొరేషన్లకు చైర్మన్లను, పాలక మండలి సభ్యులను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఎన్నికల్లో టికెట్ దక్కని నాయకులు, పార్టీ కోసం సుదీర్ఘంగా పనిచేస్తున్న వారిని గుర్తించి వారి అనుభవం, సామర్థ్యానికి తగ్గట్టుగా పోస్టులో నియమించారు. ఈ క్రమంలో రాష్ట్ర స్థాయి ప్రతినిధులు కీలకమైన పదవుల నియామకంపై మాత్రం ఉత్కంఠ కొనసాగుతుంది. రెండో విడత లిస్టు పైన కసరత్తు జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు అందరి దృష్టి మాత్రం టీటీడీ చైర్మన్ నియామకంపైనే ఉంది. గత వారమే టీటీడీ చైర్మన్ నియామకం ప్రక్రియ కొలిక్కి వస్తుందని విస్తృతంగా ప్రచారం జరిగిన చివరి నిమిషంలో అది ఆగిపోయింది. టీటీడీ చైర్మన్, పాలక మండలి సభ్యత్వాల కోసం కూటమి నేతల్లో తీవ్రమైన పోటీ నెలకొంది. ఇప్పటికే కొన్ని పేర్లు విస్తృతంగా ప్రచారం జరిగినా టీటీడీ చైర్మన్ పదవి ఎవరికి దక్కుతుందనే విషయంలో క్లారిటీ లేదు. తిరుమల లడ్డూ ప్రసాదం వివాదం నడుస్తున్న క్రమంలో టీటీడీ చైర్మన్గా ప్రభుత్వం ఎవరిని నియమిస్తుందనేది సర్వత్రా ఆసక్తిని రేపుతుంది. ముఖ్యమంత్రి chandrababu naidu మనసులో ఉన్నది ఎవరు అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. గత ప్రభుత్వంలో టీటీడీలో అనేక అవకతవకలు చోటు చేసుకోవడంతో ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుంది. టీటీడీ నిర్వహణలో భక్తిభావం మాత్రమే ఉండాలి, రాజకీయాలకు ఆస్కారం ఉండకూడదని ముఖ్యమంత్రి భావిస్తున్నారు. అందుకే కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వరుడు సన్నిధిలో జరుగుతున్న పరిణామాలను గాడిన పెట్టేందుకు ముఖ్యమంత్రి పెద్ద ఎత్తున కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అదే సమయంలో కూటమి పార్టీల మధ్య ఏకాభిప్రాయం కుదిరేలా అందరికీ ఆమోదయోగ్యమైన వ్యక్తిని టీటీడీ చైర్మన్ పదవిలో నియమించే అవకాశాలు ఉన్నాయని TDP వర్గాలు చెప్తున్నాయి. ఇప్పటికే ప్రచారంలో ఉన్న పేర్లతో పాటు మరికొన్ని పేర్లు కూడా ముఖ్యమంత్రి పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తోంది. టీటీడీ చైర్మన్ పదవికి గౌరవాన్ని తీసుకురావడంతో పాటు పరిపాలనా వ్యవహారాల్లో అనుభవం ఉన్నవారు, రాజ్యాంగ పదవుల్లో పనిచేసిన అనుభవం ఉన్న వారిని కూడా టీటీడీ చైర్మన్గా నియమించే అవకాశాలపైన ముఖ్యమంత్రి చర్చిస్తున్నారట. ప్రస్తుతం టీటీడీ పాలక మండలి సభ్యత్వాల కోసం దాదాపు 250 అప్లికేషన్లు వచ్చినట్టుగా చెప్తున్నారు. టీటీడీ పాలక మండలిలో గరిష్టంగా 23 మందికి మించి సభ్యులు నియమించే అవకాశం ఉండదు. జనసేన, TDP నుంచి కూడా తీవ్రమైన పోటీ ఉంది. ఒక దశలో pawan kalyan సోదరుడు నాగబాబు పేరు కూడా టీటీడీ చైర్మన్ రేసులో వినిపించింది. ఈ ప్రచారాలను pawan kalyan తోసిపుచ్చారు. నామినేటెడ్ పదవుల వ్యవహారంలో తనపైన తీవ్రమైన ఒత్తిడి ఉందని పవన్ సైతం స్పష్టం చేశారు. టీటీడీ సభ్యత్వాలు, పదవుల కోసం తనను ఒత్తిడి చేయొద్దని బహిరంగంగానే విజ్ఞప్తి చేశారు. సామాజిక సమీకరణాల్లో భాగంగా అన్ని సామాజిక వర్గాలకు పాలక మండలిలో ప్రాధాన్యత ఉండేలా పాలక మండలిని ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా రాజకీయేతర వ్యక్తిని నియమిస్తారనే వార్తలైతే చాలా గట్టిగా వినిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 100Kకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేయండి. మెటా న్యూస్కి మరిన్ని విజయాలు అందించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.